డిఎస్సి అభ్యర్థులు, స్కూల్ అసిస్టెంట్, ఎస్జిటికి సంబంధించిన ఉద్యోగార్థులందరి పరిస్థితి చాలా దయనీయమైన స్థితిలో ఉన్నది. ఇక నేను కూడా పుస్తకాలు ముందట వేసుకొని చదువుతానా, చదవక తప్పక మానటట్లేదు వ్యవస్థ. ఇక చూడండి చదువుతున్నా. ఈ నెల మ్యాగజైన్ కూడా తీసుకొచ్చుకొని అండ్ మన కరెంట్ అఫైర్స్ మెయిన్ ఇంపార్టెంట్ కాబట్టి current affairs and general knowledge bits కూడా చాలా పడతాయి కాబట్టి ఇక చదవక తప్పదు మిత్రులారా. ఈ రేవంత్ రెడ్డి గుంపు మేస్త్రి దారుణంగా మోసం చేసిండు మనల్ని. గ్రూప్ టూ కూడా పోస్టులు పెంచుతానని అది పెంచలే. అదేవిధంగా గ్రూప్ వన్ వచ్చేసి వన్ is to hundred అన్నాడు, అది పెంచలే. డిఎస్సి మెగా డిఎస్సి అన్నాడు, మెగా డిఎస్సి లేదు, ఏం లేదు. పాపం నిన్న రాత్రి సిటీ కాలేజీ నుండి మొదలు పెడితే ఆర్ట్స్ కాలేజీ వరకు మహిళా డిఎస్సి అభ్యర్థులు ఎంత దారుణంగా ర్యాలీ తీసిందంటే పాపం వాళ్ళ గోస దేవునికి ముట్టింది. ఎంత కష్టపడి ర్యాలీ తీసిందంటే మిత్రులారా, పాపం చాలా కష్టపడి ర్యాలీ తీసారు. అయినా కూడా ఏ మీడియా కూడా వాళ్ళని చూపించలేదు, మెయిన్ స్ట్రీమ్ మీడియా అసలు అస్సలు చూపించలేదు. కేవలము యూట్యూబ్ ఛానల్స్ చేయబట్టి ఈ రోజున మన పరిస్థితి అంతా సభ్య సమాజానికి కనిపిస్తాను. మరి అవే లేకపోయి ఉంటే పరిస్థితి ఎలా ఉంటుందో మనకు అర్థం కాని పరిస్థితి. డిఎస్సిగా వాయిదా లేదు, కంప్లీట్ చదువుకోండి. ఇక తక్కువ టైం ఉన్నది, రివిజన్ పైన పైన కొట్టండి. ఇంత డెప్త్గా చదవాలంటే టైం లేదు. చాలా దారుణాతి దారుణంగా, నిజంగా చెప్పాలంటే చాలా దారుణ దారుణంగా టైం వేస్ట్ అయిపోయింది. ఆయన పోస్ట్ పోన్ చేస్తాడు, పోస్ట్ పోన్ చేస్తాడు అని చెప్పేసి అనుకున్నాము. పోస్ట్ పోన్ కాదు, అసలు ఏది లేదని చెప్పేసి ప్రభుత్వం అయితే క్లియర్ కట్గా చెప్పింది. ఇక చదవండి, నేనైతే చదువుతున్నా, మీరు కూడా చదువుకోండి మిత్రులారా. సమయాన్ని వృధా చేసుకోకండి, హ్యాపీగా చదువుకోండి. మీకు ఉన్న సమయాన్ని సద్వినియోగం చేసుకోండి. ఇక మరి ఏం చేసేది లేదు, ప్రభుత్వం అంతా మొండిగా పోతుంది. అసలు ప్రభుత్వం ఎవరి మాట వింటలేదు అన్నప్పుడు మనం ఏం చేస్తాం? రేవంత్ రెడ్డికి సినిమా ఇండస్ట్రీలో వాళ్ళ మీద ఉన్నంత ప్రేమ, ఆ పార్టీ ఫిరాయింపుల మీద ఉన్నంత ప్రేమ నిరుద్యోగుల మీద లేదనేది తేట తెల్లమైంది. ఆ సిద్ధార్థ గాడు డ్రగ్స్ గురించి మాట్లాడిండు, సినిమా హీరో సిద్ధార్థ కథం వాని మీద ప్రశంసలు కురిపించిండు భారతీయుడు టూ సినిమా గురించి. అంటే ఇప్పుడు సభ్య సమాజంలో నిరుద్యోగం అనేది ఎంత పెద్ద పెనుభూతం తెలుసా? అది భారతదేశాన్ని, తెలంగాణను, ఇతర రాష్ట్రాలన్నిటి పట్టి కుదించేస్తుంది, కుదుపు చేసి పడేస్తుంది నిరుద్యోగం. నిరుద్యోగమే అతి అన్నిటికన్నా పెద్ద పెనుభూతం. నిరుద్యోగాన్ని నిర్మూలించాలంటే ప్రభుత్వాలు నడుముగట్టుకొని ఏదో ఒక స్కీములు పట్టుకురావాలి, ఉన్న ఉద్యోగాలు భర్తీ చేయాలి తప్ప ఓ ప్రెస్ మీట్లు కొట్టి ఊదర కొట్టి దంచి కొడతామంటే అయ్యే పని. మొత్తానికైతే నా మిత్రులారా, ఇక డిఎస్సి ప్రిపేర్ అవుతాను, ఇక మీరు కూడా ప్రిపేర్ కండి. ఇక చదువు స్టార్ట్ చేసిన మీరు కూడా చదువు స్టార్ట్ చేయండి. Thank you thank you so much friends. D S C అనేది ఇప్పట్లో అయితే వాయిదా లేదు, దాని గురించి ప్రస్తావన గవర్నమెంట్ కూడా ఆలోచిస్తలేదు. ఆల్రెడీ పేపర్స్ అన్నీ ప్రింట్ అయినాయట, డిఎస్సి ఎగ్జామ్ పేపర్స్ ప్రింట్ అయినాయంట, పేపర్ సెట్టింగ్స్ అంతా అయిపోయినాయంట. ఇక వాటిని ఆన్లైన్ ఎగ్జామ్స్ కాబట్టి ఇక వరుసగా ఈ నెల పద్దెనిమిదికి మొదలు పెడితే ఆగస్టు నాలుగో తారీఖు వరకు ఉన్నాయి అబ్బా డిఎస్సి ఎగ్జామ్స్. హ్యాపీగా ఇక మీరు వచ్చిన కాడికి రాయండి, రాందిగా దేవునికి వదిలేయండి, ఏదో ఒక విధంగా సాయం చేస్తాడు. ఆన్లైన్ ఎగ్జామ్స్ కాబట్టి సమయం చాలా తక్కువగా మనకు యూజ్ అవుతుంది, ఎందుకంటే ఆఫ్లైన్లో.